హాయ్ అండి అందరికీ. ఇంకా మార్నింగ్ అండి, తెల్లవారుజామున లేచాను. కాకపోతే ఇంకా పెద్ద ట్రాఫిక్ కూడా లేదు. కాకపోతే వె వెలుతురు వచ్చేసినట్టుంది చూసారా, ఫైవ్ థర్టీ ఆ టైం అయింది. ఇంకా మార్నింగ్ ఇంకా ఇక్కడ బయటికి రాగానే చూస్తే ఆ కుక్కనే ఇంకా మన స్వీటీ గుర్తొచ్చింది. గుర్తు రావడానికి మర్చిపోం కదా, ఎప్పుడు గుర్తుంటానే ఉంటుంది. నేనైతే బయటికి వెళ్తున్నాను. ఎక్కడికి అనుకుంటున్నారా? ఎక్కడికి ఏముందండి, మీకు కూడా తెలిసిందే కదా. మన ఫేస్ మీద ఎలర్జీ వచ్చిన కాడి నుంచి ఏం చేసినా అది పోవట్లేదండి. కానీ ఎందుకు ఎందుకు వచ్చిందో కూడా అర్థం అవ్వటం లేదు, దేనివల్ల వచ్చిందో కూడా తెలియటం లేదు. మళ్ళీ బ్లడ్ టెస్ట్లు అని చాలా చేయించాను, అయినా సరే ఇది అవ్వలేదు. సరే ఇంకా లా లాస్ట్గా మంత్రం వేస్తే తగ్గుతుందేమో అని అంటే ఇంకా పెద్దమ్మ వాళ్ళు కూడాను సరే అక్కడికని వెళ్తున్నాం. అక్కడ సాధు మఠం అని ఉందిలేండి, వాళ్ళు లేడీసే వేస్తారు. ఇంకా అక్కడికని వెళ్ళాం, కానీ మళ్ళీ రమ్మన్నారు, పూజలో కూర్చుండిపోయారంట. అందుకనని ఇంకా మళ్ళీ ఇంటికి వచ్చేసాము. వచ్చేసి ఇంకా తర్వాత వెళ్దాం కదా అని అయితే మాత్రం ముందు ఇంటికి వచ్చేసి కొంచెం కాఫీ తాగి కాఫీ తాగొచ్చు అన్నారండి. ఇంకా అందుకనని కాయలోపు కాఫీ తాగి అప్పుడు వెళ్దాం కదా అనుకుంటే ఈలోపు అమ్మ బ్యాగ్ కుట్టింది చూసారా, చాలా బాగుంది కుడుతుందండి బ్యాగులు అయ్యి, డ్రెస్సులు కూడా చాలా బాగా కుడుతుంది, బ్లౌజులు కానీ అన్నీని. ఇంకా ఈ బ్యాగ్ అయితే మాకు తెలిసిన వాళ్ళ కోసమని కుట్టింది అంటలేండి బ్యాగ్ అది. బాగుంది చూసారా, చాలా బాగుంది కదా. ఇంకా ఇక్కడ నేను ఇక్కడ కూర్చుంటానండి వస్తే మాత్రం, ఎందుకంటే అటు ఇటు వెళ్ళే వాళ్ళని చూడొచ్చు చక్కగా. రోడ్డు మీదవి కూడా కనిపిస్తూ ఉంటాయి. ఇక్కడ ఎదురుగుంట పచ్చగా మొక్కలు, మనకు అందులో మొక్కలంటే చాలా ఇష్టం కదా. ఎదురుగుంట ఇలా చూస్తే వెళ్ళే కార్లు బస్సులు అన్నీ కనిపిస్తూ ఉంటాయండి ఇంకా రోడ్డు మీద కాబట్టి. ఇంకా అలా చూస్తూ మళ్ళీ ఇంకా బయలుదేరాం. అదే అండి చెప్పాను కదా మంత్రం వేయించుకోవటానికని. ఇంకా ఈసారన్నా చూడాలి తగ్గుతుందేమో అన్న ఆశతో వెళ్ళాను, కానీ ఆల్రెడీ ఆవిడ చెప్తుందిలేండి దేనివల్ల వచ్చింది చెప్తుందేమో అనుకున్నా. ఇంకోండి సాధు స్త్రీల మఠము అని ఇక్కడ ఆడవాళ్ళే ఉంటారండి. ఆవిడ పెద్ద ఆవిడ కూడా బాగాను, లోపల చాలా బాగుంది, పెద్ద ఇల్లు మాట అండి, పాత కాలపు ఇల్లు. సరే అని మళ్ళీ అక్కడ మంత్రం వేయించేసుకొని ఇంక ఇంటికి వచ్చేసి టిఫిన్ అది చేస్తున్నాను. టిఫిన్ అది చేసేసి మళ్ళీ బయటికి వెళ్ళడం కోసం రెడీ అవుతున్నాను. అదేనండి ఈ మధ్యన షార్ట్ వీడియోలో అక్కడ చెప్తున్నాను కదా, గుడికి వెళ్తున్నామండి అని వెంకటేశ్వర స్వామి వారి టెంపుల్కి అని. ఇంకా అందుకు నేను బయలుదేరాము. ఇంకా అక్కడ బయలుదేరాము వెళ్ళడానికి, కానీ ఇంటి దగ్గరే అండి, చిరంజీవి బస్ స్టాప్ అంటాం కదా, పక్కన రెండు అడుగులు వేస్తే బస్ స్టాప్ పెద్దమ్మ ఇంటికాడ నుంచి. ఇక్కడ ఈ బొమ్మలు చూస్తే భలే, ఇప్పుడు వచ్చినాయి, నేను బొమ్మలు తెస్తాను కదా, అవి బ్లాక్ కలర్లో భలే ఉంటాయండి చూడడానికి. ఇంకా ఇక్కడైతే బస్సు కోసం వెయిటింగ్, అంటే గోకవరం వెళ్ళే బస్సులు గట్రా వస్తాయి కదా, అదండి ఆ బస్సుల కోసం ఆ బస్సు కోసం చూస్తున్నాము. ఈ లోపు ఇంకా బస్సు వచ్చేసింది. ఇంక బస్సు ఎక్కి వెళ్తున్నాం అన్నమాట, గుడికి వెళ్తున్నాను. మీకు కూడా చూపిద్దామని. అది చూడడానికి చిన్న గుడి అయినా చాలా బాగుంటుంది ఏంటంటే అసలు ఖాళీ ఉండదు. అది చెప్తున్నాను కదండి, మనకు వాడపిల్లి ఎలా అనుకుంటారో అలాగే ఇక్కడైతే పదకొండు వారాలు వస్తాము అని అనుకుంటారేంటండి అక్కడ గుడిలోని. అందుకే సరే ఒకసారి చూద్దాము కదా అని నేనైతే మాత్రం బయలుదేరుతున్నాను. అదండి వెళ్తున్నాను గుడి కోసం. గుడికి ఇక్కడ రాజమండ్రిలో డీమార్ట్ చూసారా.
ఇక్కడికి ఒకసారి రావాలండి, చూడాలి లోపల ఎలా ఉందో. చూ వెళ్ళలేదు కానీ మనకి కాకినాడలో అయితే డీమార్ట్కి వస్తామని వస్తూ ఉంటాను, వీడియోలు పెడుతూ ఉంటాను కాబట్టి ఇక్కడ గుళ్ళు కూడా ఎక్కువండి. చూసారు ఎన్ని గుళ్ళు కనిపిస్తాయి అనుకున్నారు. వెళ్ళేదారిలో చాలా గుళ్ళు ఉన్నాయి, కాకపోతే నేను తీయలేదు, అక్కడక్కడ మాత్రమే తీసాను. ఎందుకంటే లెంత్ మరీ ఎక్కువైపోతుంది కదా, అందుకోసమని తీయలే. కానీ చూసారు పచ్చగా చూడడానికి చాలా బాగుందండి. మధ్య మధ్యలో పచ్చ పచ్చగా మొక్కలు, అందులో మనకి మొక్కలు అంటే చాలా ఇష్టం కాబట్టి ఇంకా ఎక్కడ పొలాలు కనిపించినా మొక్కలు కనిపించినా వీడియో కంపల్సరీ తీస్తాను కదా, మీకు కూడా ఆ విషయం తెలుసు. అలాగే మర్చిపోయినండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ సపోర్ట్ ఎప్పుడు ఇలా ఉండాలనే కోరుకుంటున్నాను కూడా. ఇంకా ఇక్కడ చూసారు మొక్కలు, అదేంటి పొలాలు కూడా ఉన్నాయండి. పొలాలు ఏంటి పంట కా అదేంటి చేపల చెరువులు కూడా ఉన్నాయి వెళ్ళేదారిలోనే. కాకపోతే అవి నేను తీద్దామని తీసాను, కానీ ఎలా డిలే అయిపోయిందో డిలే అయిపోయింది మాట అండి. చెరువులు చేపల చెరువులు అవి చూపిద్దాం అనుకున్నాను, కానీ ఇక్కడ పొలాలు చూసారా పచ్చగా ఉన్నాయి చక్కగా. ఇంకా పంట పొలాలు చూస్తే అందమే వేరు కదండి, చక్కగా బాగుంటాయి కూడా, చూసి కొలది చూడాలనిపిస్తూ ఉంటుంది. నేను ఎప్పుడు ఎక్కడికి వెళ్ళినా పంట పొలాలు కనిపిస్తే మాత్రం కంపల్సరీ తీస్తాను కదా. ఇంకా ఇలా పొలాలు అవి మనం అయితే గుడికి వెళ్ళేదానికి వచ్చేసాను, బస్సు దిగిపోయి ఇంకా ఆటో ఉంటే ఆటో ఎక్కేసి ఇంకా వెళ్దాం. ఇక్కడ పాప చూసారా భలే ఉందా పాప, అలా చూస్తూ ఉంది. సరే నేను కూడా అలా వీడియో తీస్తున్నాను. డ్రింక్ తాగుతుందండి ఆ పాప. ఇంకా వాళ్ళు కూడా టెంపుల్కే వస్తున్నారండి, గుడికి వెళ్తున్నారు. కానీ అసలు ఖాళీ లేవండి ఆటోలు, కానీ చాలా ఆటోలు. ఇంకా అందరూ అక్కడికే కదండి. అదిగోండి ఇంకా మనమైతే గుడి కాడికి వచ్చేసాము కూడా ఇక్కడికి. ఇంకా గుడి దగ్గరికి వచ్చేసాం కదండి. ఇదిగోండి పేరు కూడా ఉంది, గుమ్మల దొడ్డి అంటే అండి ఊరి పేరు. నాకేమో మర్చిపోతాను, గుర్తు ఉండదు. మహాలక్ష్మి సహి సమేత గుమ్మల దొడ్డు ఊరి పేరు. భలే పేరు వింతగా అనిపించింది నాకైతే, ఎందుకంటే అదే పేరు గబుక్కున నోట్లో కూడా గుర్తుండదండి. అదండి చెప్పడానికి కూడా మర్చిపోతున్నాను, గుర్తుండట్లేదు. ఇక్కడ చూసారా ఇంకా కొబ్బరికాయలు అమ్ముతున్నారు, ఇక్కడ కొబ్బరికాయ తీసుకుంటున్నారు అన్నమాట. కొబ్బరికాయలు అని చెప్తున్నారు. ఇక్కడ ప్రతి వారం వస్తారండి, చాలామంది ఖాళీ ఉండదు, అందులో పదకొండు వారాలు వస్తారని ఈయన అన్నీ అదేండి అక్కడ గుడి విశేషాలు అవన్నీ చెప్తున్నారన్నమాట. ఆయన కొబ్బరికాయలు అమ్ముతున్నారు కదా ఆయన. సరే అని మాట్లాడేసి తర్వాత అదేండి అన్నయ్య వాళ్ళు కూడా పక్కనే ఉన్నారు, ఇంకా కొబ్బరికాయ తీసుకుంటున్నారు అన్నమాట అండి. ఇంకా మేము అక్కడి నుంచి లోపలికి వచ్చాము. వచ్చేసరికి ఇక్కడ నామాలు అదేంటి వెంకటేశ్వర స్వామి వారి నామాలు పెట్టించుకుంటారు కదా, పెట్టించుకుంటున్నారు. నేను కూడా పెట్టించుకున్నానండి, కానీ ఆ వీడియో కూడా డిలే అయిపోయింది. అది నాకు ఎందుకో పెట్టించుకోవాలనిపించింది, అందుకే పెట్టించుకున్నాను. ఇక్కడ పా అదేంటి పుట్ట, నాగేంద్రుడి పుట్ట. ఇక్కడ కొబ్బరికాయ కొట్టి ఆ నీళ్లు పుట్టలో వేస్తారంటే అండి. ఇంకా అది కూడా వీడియో తీసాను, షార్ట్ వీడియో పెట్టానండి. ఒక ఆవిడ వేస్తుంటే నేను కూడా వేసానండి. కొబ్బరికాయ కొట్టి ఆ వాటర్ కొబ్బరి నీళ్ళు పుట్టలో వేసాను. ఇంకా స్తంభం చూసారా. ఇంకా ఇక్కడైతే నైవేద్యం పెడతారేంటండి వెంకటేశ్వర స్వామి వారి పాదాలు. అక్కడ పెట్టినప్పుడు ఒక కోతి వచ్చి చక్కగా అన్నం తింటుంది ఏంటండి. కాకపోతే మేము వచ్చేసరికి దర్శనం చేసుకొని వచ్చేసరికి ఆ టైం అయ్యేసరికి అది తినేసి వెళ్ళిపోయింది కూడాను. సరే మేము ఈ లోపు చుట్టూ ప్రదక్షిణలు తిరుగుతున్నామట అండి. వెళ్ళాలి కదా, మూడు ప్రదక్షిణలన్నా చేయాలి కాబట్టి ఇంకా చుట్టూ తిరుగుతున్నాను. ఈ చుట్టూరు అయితే మాత్రం ఇలా చూసారు చాలా బాగుంటుందండి గుడి. చూడడానికి చిన్నది ఉన్నా సరే అన్నీ ఉంటాయండి. వామనమూర్తి ఇంకా ఒకటని కాదండి, అన్నీ లక్ష్మీదేవి, దుర్గాదేవి, కామాక్షి అమ్మ అమ్మవారు, ఇంకా చాలా ఇలాగ చుట్టూరు చూసి కోల్దని. అందులో నాకు కామాక్షి అమ్మవారు అంటే చాలా ఇష్టం అండి, ఎందుకో తెలియదు కానీ ఇష్టం. ఇంకెక్కడైతే మొక్కుకుంటారు కదండి, అనుకున్నవి జరిగి జరిగితే ఇలాగా మోకాళ్ళ మీద నడుస్తామని అలా నడుస్తున్నారు. కానీ ఇక్కడైతే చాలా మంది అనుకొని వస్తారేంటండి పదకొండు వారాలు. అదే చెప్తున్నాను కదండి, మనకి మా వాడపల్లి వెంకటేశ్వర స్వామి వారు అలాగా పిండి దీపాలు పెట్టుకుంటామని ఇక్కడ కూడా అలాగే అనుకుంటారేంటండి. కానీ అస్సలు ఖాళీ ఉండదంటే గమ్మల దొడ్డు పేరు ఎక్కడ పెడితే అక్కడ ఉంది చూసారా, నాకు మర్చిపోతా ఉంటాను. అందుకే ఈ మధ్యనే టెంపుల్ అంటున్నాను కానీ పేరు మర్చిపోతున్నాను. ఇంకా లోపల మేమైతే ప్రదక్షిణ చేసేసి లోపలికి వచ్చిన తర్వాత చూస్తే జనం ఉన్నారండి, చాలామంది, ఖాళీ లేదండి. కానీ లక్కీగా ఏంటంటే మేము ఇంకా ప్రదక్షిణ చేద్దాం అనుకునేసరికి లోపలికి రండి లోపలికి రండి అని పిలుస్తున్నారు. డోర్ వేసేస్తారంటే అండి, మళ్ళీ డోర్ తీరంట అప్పుడే. ఇంక సరే అని మేము మళ్ళీ లోపలికి వెళ్ళిపోయామన్నమాట. తర్వాత వాళ్ళని అయితే బయట ఇంకా లోపలికి రానివ్వలేదు. కానీ ఇంక ఇక్కడైతే రూపాయి కాయిన్ చూసారా, నేనే నిలబెట్టాను, చాలాసేపు నిలబడ్డదే అండి. ఇంకా అన్న కూడా అక్కడ నిలబెడుతున్నాడు. అన్న పెట్టింది కాస్త కాసేపు నిలబడింది, వెంటనే పడిపోయింది. నేను పెట్టింది అయితే మాత్రం చాలా టైం నిలబడ్డది. అదిగోండి చూసారా, చాలా టైము ఇంకా అలా నిలబడి ఉంది, హ్యాపీ అనిపించింది. ఇక్కడ ఒక ఆవిడైతే పాటలు పాడుతున్నారు గోదాదేవి అమ్మవారి కోసం, వెంకటేశ్వర స్వామి వారి కోసం. ఇంకా అక్కడి నుంచి మేము దర్శనానికి అయితే అదే భోజనాలకు వచ్చాం. వచ్చేసరికి అన్నీ అయిపోయినాయి, ఓన్లీ పులిహోర ఉంది, ఇంకా రైస్ ఉంది, పప్పు టమాటా అనుకుంటా, అదే టమాటా పప్పు. ఇంకా భోజనాలు చేసేసి ఇంకా వచ్చేసాం మేము. నేనైతే పెరుగు ప్యాకెట్ ఇంటికాంచి పట్టుకు వెళ్ళానులేండి. అక్కడ నాకు పెరుగు వేసుకోను భోజనాల దగ్గర, ఎక్కడనే కాదు ఎక్కడా వేసుకోను. ఇంకా పెరుగు అమ్మ తీసుకొచ్చింది మాట, పెరుగు వేసుకో కదా బయటిదని ఇంటికాంచి కొని పట్టుకు అదే ఇంటికాంచే పెట్టుకొని వెళ్ళి అక్కడ వేసుకొని తిన్నాను. ఇంక భోజనాలు అయిపోయి ఇంకా అక్కడ మళ్ళీ బస్ స్టాండ్ అదే బస్ స్టాండ్లోనేమో చెరుకు రసం తాగేసి మళ్ళీ బస్సు ఎక్కేసామన్నమాట రిటర్న్ రాజమండ్రి. కానీ గుడి మాత్రం చాలా బాగుంది. లోపల అమ్మ అదే వెంకటేశ్వర స్వామి వారిని తీయనివ్వరు కదా వీడియో, అందుకైతే మాత్రం తీయలేదు. కానీ ఇంకా మళ్ళీ ఇంటి దగ్గర బస్సు దిగిపోయి కొంచెం పని ఉందని నడుచుకుంటూ వెళ్తున్నాం. ఎందుకంటే వేపాకు కోసం చూసుకుంటూ వెళ్తున్నాం అన్నమాట అండి. నాకు వేపాకు కావాలని. ఇంకా ఇక్కడైతే మళ్ళీ ఈవినింగ్ టైంలోని సాధు మఠం దగ్గరికి వచ్చాం. మళ్ళీ మంత్రానికి రమ్మని పిలిచారు ఈవినింగ్ కూడా, మళ్ళీ నెక్స్ట్ డే మార్నింగ్ కూడా. ఇంకా వేయించుకొని వస్తూ ఉంటే ఇక్కడ ఒక్కొక్క కొంచెం చూసారు మన స్వీటీ లాగా ఉంది బంగారం.
మళ్ళీ అక్కడి నుంచి మళ్ళీ ఇంటికి వెళ్ళి మళ్ళీ నైట్ మళ్ళీ బయటకు వచ్చాము. మా బేబీ వాళ్ళ మా వదిన వాళ్ళ ఇంటికి వెళ్ళి అక్కడి నుంచి మళ్ళీ దేవి చౌక్ వచ్చాము. వచ్చి అన్న కూడా వచ్చాడండి కూడా. ఇంకా అన్నయ్య మేము అందరం ఇలా దేవి చౌక్ కాడ నుంచి అసలు లైటింగ్ ఉంటుందా ఉండదా, దసరా అయిపోయింది కదండి ఉండదేమో అనుకున్నాను, కానీ లక్కీగా లైటింగ్ ఉంది. ఇంకా ఆ రోజుతో లాస్ట్ ఏంటండి లైటింగ్. కానీ ఇంకా అక్కడ కార్యక్రమం అదేంటి అమ్మవారి పూజలు అవి జరుగుతున్నాయి. ఇంకా ఇంకా అదృష్టం అనుకున్నాను, ఎందుకంటే ఇంకా ఈరోజు అసలు ఉంటాయో ఉండవో అనుకున్నాను, కానీ లక్కీగా చక్కగా ఉన్నాయండి. మీకు కూడా వీడియో చూపించాలి కదా అనుకున్నా. ఇక్కడ చూసారా చక్క భలే సెట్టింగ్ కూడా చాలా బాగుందండి. దేవి చౌక్ అంటేనే సూపరు. ఇంకా అక్కడ ఇంకా దసరా నవరాత్రులు అయితే మాత్రం ఇంకా చాలా బాగా చేస్తారు. ఇంకా దేవి చౌక్ అంటే అమ్మవారిదే కాబట్టి లోపల గుడి బాగుంటుంది. ఈసారి వెళ్ళినప్పుడు వీడియో తీస్తాను, కంపల్సరీ తీసి చూపిస్తానండి. వెళ్ళాలనుకున్నాను కానీ ఇంకా అప్పటికి లేట్ అయిపోయింది కదా అని ఇంకా అన్నయ్య కంగారు పడుతుంటే ఇంకా వచ్చేసామన్నమాట. అదండి బాబా బయటకు వచ్చేసాము. వచ్చేసి ఇక్కడ డ్రెస్సులు ఏంటండి హండ్రెడ్ రూపీస్ అంట. మామూలుగా చూసాను, ఏం తీసుకోలేదు, కానీ నాకు ఎందుకో ఇష్టం లేదు, అమ్మ వద్దంది, అయ్యేం ఉండవు వేస్ట్ అని అంది. ఇంకా అందుకనని ఇంకా మామూలుగా చూసేసి ఇంకా ఈ చుట్టుపక్కల చూసారా కామాక్షి అమ్మమ్మ అమ్మవారు, ఇంకా అన్ని దుర్గాదేవి, ఇంకా అన్నీ ఇలా ఉన్నాయన్నమాట. నాగేంద్రుడు కానీ చాలా బాగున్నాయండి చక్క సెట్టింగ్స్ అవిని. ఇక్కడైతే గరకలతోని ఇక్కడ పూజలు జరుగుతున్నాయండి. అమ్మవారికి అక్కడ హారతి అది ఇస్తున్నారు. సరే ఇలా కాదని మళ్ళీ చుట్టూ తిరిగి లోపలికి వచ్చామన్నమాట. ఇంకా వస్తే అమ్మవారు హారతి కూడా మీకు చూపిద్దాం. నక్షత్ర హారతి అని ఇంకా నాలుగైదు హారతులు కూడా ఇచ్చారండి. అవి కూడా వీడియో తీసాను, షార్ట్ వీడియోలు వస్తాయి, ఇంకా చాలా బాగుంటాయండి షార్ట్ వీడియోలో కూడాను. అలాగే షార్ట్ వీడియో పెడతాను, కంపల్సరీ చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక్కడ గరగలతో చూసారా, ఇంకా అక్కడైతే అందులో లాస్ట్ వచ్చేయండి. నిజంగా లక్కీ అనుకున్నా, అదృష్టం అనుకున్నాను. మళ్ళీ నెక్స్ట్ డే వెళ్తే లేదండి, నెక్స్ట్ డే వెళ్ళాం కానీ మొత్తం అంతా తీసేసారు కూడాను. ఇంకా అదే చెప్తున్నాను కదండి, ఇంకా హారతి నక్షత్ర హారతి అంటే అమ్మవారు చాలా బాగున్నారు కదండి. ఇంకా ఇలాగ అమ్మవారు అయితే మాత్రం ఇంకా అక్కడ చాలామంది ఉన్నారండి జనాలు కూడా. ఇంకా రోడ్డు మీద పక్కన సైడ్ ఏమో కానీ అస్సలు ఇప్పుడే ఇలా ఉన్నారంటే ఇంకా దసరా రోజు అయితే ఇంకా అస్సలు ఖాళీ కూడా ఉండదు. ఇంకా మళ్ళీ మేము అక్కడ అవన్నీ చూసుకొని ఇంకా రిటర్న్ వెళ్ళమంటే స్వీట్స్ ఒకటి తీసుకున్నాములేండి. అక్కడ స్వీట్స్ అది తీసుకొని ఇంకా రిటర్న్కి అయితే వెళ్తా రిటర్న్ వెళ్ళిపోతున్నాం, నడుచుకుంటూ వెళ్ళిపోవచ్చాను ఇంటికి. ఆటో ఎక్కచ్చు, కాకపోతే నేను ఎక్కువ దూరం నడవను కాబట్టి ఆటో ఎక్కి వెళ్తానండి. ఇంకా ఇక్కడ ఒక ఆకుకూరలు ఎంత ఫ్రెష్గా ఉన్నాయి చూసారా, బాగున్నాయి. ఇంకా ముందైతే కొంచెం నడుస్తా ఇవన్నీ చూపించి వస్తున్నాను. ఫ్రూట్స్ అవన్నీ ఉన్నాయి కదా, మీకు కూడా చూపిద్దామని. ఈలోపు ఇంకా ఆటో ఎక్కేద్దామని అంటున్నారు కానీ లేదులే వీడియో తీయాలి కదా, నడుచుకుంటూ వెళ్దామని అంటున్నాను. కానీ సీతాఫలాలు మనకి చాలా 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 ఇష్టమైన ఫేవరెట్ అయిన సీతాఫలాలు.
ఇంక తెప్పించుకోవాలండి. ఇంటికి వచ్చిన తర్వాత తెప్పించుకొని తినాలని అనుకున్నాను. అవి చూసి నా అందులో చాలా ఇష్టమండి. ఇక్కడ ఫ్రూట్స్ చూసారా, డ్రాగన్ ఫ్రూట్స్ అన్నీ ఉన్నాయి, బత్తాయిలు కానీ ఇంకా యాపిల్ అన్నీ. ఇంకా కానీ మళ్ళీ మన ఇంటికి అయితే మాత్రం వచ్చేసాము. ఇంకా దగ్గర చెప్తున్నాను కదండి, పక్కన దేవి చౌక్కి ఇంటికి చాలా దగ్గర, నడుచుకుంటా వెళ్ళి ఈజీగా మా ఇద్దరు ముగ్గురు అయితే మాట్లాడుకుంటా వెళ్ళిపోవచ్చు. కాకపోతే ఇంకా మనం నడవడం తక్కువ కాబట్టి నడుచుకుంటూ వెళ్ళడం. ఇంకా ఆటోలో వచ్చేసాము. మళ్ళీ ఇంటికి వచ్చేసిన తర్వాత చీకటి అయిపోయింది చూసారా, టెన్ అయిపోయిందండి. ఇంకా పైనుంచి అయితే మాత్రం ఇలా వీడియో తీస్తున్నాను, మీరైతే చూస్తారని. కానీ నైట్ టైం చాలా బాగుంటుందండి, లైటింగ్స్తోని హడావుడిగా వెళ్ళే ఆటోలు వచ్చేవి బస్సులు అన్నీ చాలా హడావుడిగా ఉంటుంది కూడాను. ఇంకా టిఫినే లేండి, ఇంకా రోజైతే మాత్రం సాటర్డే కదా, ఇంకా టిఫిన్ తినేసి ఇంకా రెస్ట్ తీసుకోవడం. ఉంటానండి, నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుస్తాను.